ప్రజల చందా పవర్. నిరుపేద ఆదివాసీ కుటుంబంలో పుట్టిన యువకుడు ప్రజల చందాలతో కోస్టారికా వెళ్లారు. ప్రపంచ ఛాంపియన్ అయ్యారు. తెలంగాణలోని ములుగు జిల్లా వాజేడు మండలంలోని ఇప్పగూడెం గ్రామానికి చెందిన మొడెం వంశీ పవర్ లిఫ్టింగ్ పోటీలలో సబ్ జూనియర్ అండ్ జూనియర్ విభాగంలో ప్రపంచ ఛాంపియన్గా నిలిచారు. కోస్టారికాలోని ఉత్తర అమెరికా శాన్ జోస్లో మంగళవారం రాత్రి జరిగిన అరవై ఆరు కిలోల విభాగంలో ఆరు వందల ఎనభై కిలోలు, స్క్వాడ్ మూడు వందలు కేజీలు, బెంచ్ ప్రెస్ నూట నలభై ఐదు కేజీలు, డెడ్లిఫ్ట్ రెండు వందల ముప్పై ఐదు కేజీలు ఎత్తి ప్రథమ స్థానంలో నిలిచారు. జాతీయ స్థాయిలో పంతొమ్మిది, అంతర్జాతీయ స్థాయిలో మూడు పతకాలు సాధించిన వంశీ ప్రపంచ అథ్లెటిక్ పోటీలు జరుగుతున్న కోస్టారికా వెళ్లేందుకు అవసరమైన ఆరు లక్షల కోసం అష్టకష్టాలు పడ్డారు. గ్రామంలో ఉండే చిన్నాన్న నాగరాజు సహకారంతో వాజేడు, వెంకటాపురం మండలాల ప్రజలు చందాలు వేసుకుని నాలుగు లక్షల వరకు సహాయం చేశారు. తల్లిదండ్రులు రెండు లక్షలు అప్పుచేసి ఇచ్చారు. ఇప్పగూడెం గ్రామానికి చెందిన మొడెం మోహన్రావుకు ముగ్గురు సంతానంలో వంశీ పెద్దవారు. పదేళ్ల కిందట తల్లిదండ్రులతో ఏపీలోని ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం మిట్టగూడెం జామాయిల్ నర్సరీలో పనుల కోసం వలస వెళ్లారు. అక్కడ కూలీ పనులు చేసుకుంటున్న సమయంలో నర్సరీ యజమాని ఈ యువకుని ప్రతిభను గుర్తించారు. స్థానికంగా ఉన్న వస్తువులతో సాధన చేస్తూ కూలీ పనులు చేసుకుంటూ రాష్ట్రస్థాయి పోటీలలో పాల్గొనేవారు. మిట్టగూడెం నుంచి హైదరాబాద్కు చేరుకున్న వంశీ వాచ్మెన్గా, మెడికల్ దుకాణంలో పనిచేస్తూ మాల్టా, దక్షిణాఫ్రికాలో జరిగిన కామన్వెల్త్ క్రీడల్లో, దేహరాదూన్లో జరిగిన ఆసియా ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొని పతకాలు సాధించారు. తాజాగా కోస్టారికాలో గెలుపొందారు.